ఓయ్ బుట్టిగా, నీ నటనా చాతుర్యంతో మనుషులను చంపేస్తున్నావు కదరా. నీ వీడియోలు చూసి ఏం నేర్చుకోవాలనుకుంటున్నావు? నీలాగా దొంగ వీడియోలు చూసి ఇలా చేయమంటున్నావా? నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు చూసే జనాలకి, నీ సబ్స్క్రైబర్స్కి? నేను చూసి ఈ నెగిటివ్నెస్ అనేది నేర్చుకోవాలా? నువ్వు అలా జోకులు చెయ్యి, అవే ఒకసారికి నిజమవుతాయి. అదొకటి గుర్తుంచుకొని బతుకు. ఎందుకంటే నువ్వు ఏం చేస్తున్నావు అసలు నీకు అర్థమవుతుందా? కొట్టుకోవటం ఏంది, తిట్టుకోవటం ఏంది? హాస్పిటల్ కొట్టుకోవటం, తిట్టుకోవటం ఇది తప్ప మీకు వేరే పని పాట ఏం లేదా? నువ్వు అవన్నీ చూసి మేమేం చేయాలో కూడా మాకు అర్థం కావట్లా. పిల్లల్ని చూడు, ఆ పిల్లల ఆటపాటలు చూడాలి కానీ నువ్వు ఈ వీడియోలు ఏంది, ఈ కథేనా అసలు అర్థమవుతుందా నీకు? నువ్వేం చేస్తున్నావో ఒకసారి నీ వీడియోలు నువ్వు చూసుకో ఒక గంట, నీకు అర్థమవుతుంది నువ్వేం చేస్తావో. అదే నువ్వు.